చేస్తున్నానో మీరంతా చూశారా అని అడుగుతా ఉన్నా. ఫేస్బుక్ లో చూసి ఉంటారు, సోషల్ మీడియాలో చూసి ఉంటారు, వీడియోలు చూసి ఉంటారు, ఎవరో చూసిన వాళ్ళు చెప్పి ఉంటారు. ఈ పదహైదు ఇరవై రోజులుగా ఈ రాక్షసుడితో, ఈ దుర్మార్గుడితో, ఈ సాయి ప్రసాద్ రెడ్డితో చేస్తున్న పోరాటాన్ని మీరందరూ కూడా తప్పనిసరిగా హర్షించాల్సిన అవసరం ఉంది. అయ్యా, నేను ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఎందుకు తిడతా ఉన్నాడు? ఆడికి నాకేం గొడవలు లేవు, నేను ఇప్పటికీ ఆడి మొహం కూడా చూడలేదు, మళ్ళీ చూడలేదు, గెలిచిన తర్వాతనే చూస్తానని ప్రజలకు చెబుతా ఉన్నా. కానీ ఆయన మీద నాకున్న కోపమంతా ప్రజలకు నాశనం చేశాడని, ప్రజల డబ్బులు కొట్టేసినాడని. అయ్యా, నేను చాలా సూటిగా నిక్కచ్చిగా చెబుతా ఉన్నాను, ఈ సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడు రైతులకు రావాల్సిన డబ్బుల్ని కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. మహిళలకు మహిళల కోసం మహిళలకు మరుగుదొడ్లు ఇవ్వమని నరేంద్ర మోదీ పంపిస్తే ఆ డబ్బులు కూడా కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. అయ్యా, మీకు నీళ్లు ఇవ్వమని, ఇంటింటికి కొలా ఇవ్వమని, ప్రతిరోజు నీళ్లు వచ్చేలాగా చేయమని నరేంద్ర మోదీ గారు నాలుగు వందల కోట్ల రూపాయలు ఆదోనికి పంపిస్తే దాన్ని కూడా కొట్టేసి ఇంట్లో పెట్టుకున్నాడు. వీడు ఒక మనిషి అని అడుగుతా ఉన్నా. ప్రజలకు ద్రోహం చేసేవాడు, ప్రజలకు రావాల్సిన డబ్బుల్ని కొట్టేసేవాడు, దాంట్లో చిల్లరేరుకునేవాడు, ఏదో విధంగా ప్రజల్ని హింసించేవాడు, మిమ్మల్ని పురుగులాగా చూసేవాడు. ఉన్ని ఉంచాలనా తీయాలనా అని మీరే ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు ఈ రోజు మూడు పార్టీలు కలిపి, ఒకవైపున చంద్రబాబు నాయుడు, ఒకవైపున నరేంద్ర మోదీ, ఒకవైపున పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు కలిసి ముగ్గురు కలిసి నన్ను నిలబెట్టి నన్ను ఆశీర్వదించి పంపించారు. ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి అనే దుర్మార్గుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనే నీచుడి దగ్గర నుంచి, సాయి ప్రసాద్ రెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి మిమ్మల్ని కాపాడుకోవడానికి వచ్చిన మనిషిని నేను. ఒక్కసారి నన్ను ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను, మిమ్మల్ని మొక్కుతా ఉన్నాను. ఈ ఊర్లో చెరువులు బాగుపడలే, ఈ ఊర్లో రోడ్డులు బాగుపడలే, ఈ ఊర్లో డ్రైనేజీ కాలువలు బాగుపడలే, ఈ ఊర్లో మంచినీళ్లు రాలా, వారానికి ఒకసారి తాగునీళ్లు ఇస్తా ఉన్నారు. అయ్యా, మనుషులు ఎలా బతకాలయ్యా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నువ్వేమో ఒకవైపు పాంప్లెట్లు పంచుతా పోతా ఉన్నాడు సాయి ప్రసాద్ రెడ్డి, నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను, నేను అది చేశాను, ఇది చేశాను, ఈ ఊర్లో అందరూ సంతోషంగా ఉన్నారన్నారు. అయ్యా, నిజంగా మీరంతా సంతోషంగా ఉన్నారా అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
ఎందుకోసం సంతోషంగా ఉండాలి? నువ్వు పెట్టే కష్టాలకి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది సాయి ప్రసాద్ రెడ్డి అని జనాలు తూతూ చీచీ అని అంటా ఉన్నారు. ఏ ఊరికి పోయినా సాయి ప్రసాద్ రెడ్డిని తరిమి తరిమి కొడతా ఉన్నారు. అయ్యా సాయి ప్రసాద్ రెడ్డి, సూటిగా అడుగుతా ఉన్నా, నువ్వు దమ్ముంటే పెద్ద తుంబలంకి రా, ఇదే బస్ స్టాండ్ సర్కిల్లో నేను మాట్లాడతా, నువ్వు మాట్లాడతావు. కావాలంటే ఇదే బస్ స్టాండ్ సర్కిల్ అక్కర్లే, నువ్వు దేవుణ్ణి నమ్ముతావు, నేను దేవుణ్ణి నమ్ముతావు. ఇక్కడ రాములూరి గుడికి రా, ప్రమాణం చేసి చెబుదాం, నువ్వు ఏం అన్యాయం చేసినావో, నువ్వు ప్రజలకు చేసిన ద్రోహం ఏందో దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు, దమ్ముంటే చెప్పాలని ఆయన సవాలు విసురుతా ఉన్నా. పెద్ద పెద్ద బొట్లు పెడితే సరిపోదు, పెద్ద పెద్ద పూజలు చేస్తే సరిపోదు, అడిగినటువంటి జ్యోతిష్యుడికి చెయ్యి పెట్టి చూపిస్తే సరిపోదు. ఏ జ్యోతిష్యుడు చూసినా లాభం లేదు. ఇంకా పది రోజుల్లో ప్రజలు నిన్ను చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నారు. ఇంకా నువ్వు లెక్కేసుకో సాయి ప్రసాద్ రెడ్డి, ఇంకా నువ్వు హాయిగా పడుకో ఇంట్లో. మా ప్రజలు మేము పరిపాలన చేసుకుంటాం, మేము బ్రహ్మాండంగా ఎదుగుతాం. అయ్యా మీకు అందరికీ చెప్తా ఉన్నాను, పెద్ద తుమ్మలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది. పెద్ద తుంబలంలో ప్రజలు నా వాళ్ళు, ప్రజ తుంబలంలో ప్రజలందరికీ కూడా కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే బాధ్యత నాది. అయ్యా మీకు నీళ్లైనా, తాగునీళ్లైనా, రోడ్లైనా, కాలవలైనా, మీకు కావాల్సిన సంక్షేమ పథకాలైనా సరే ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది. అయ్యా అరాకొరా డబ్బులు తక్కువ ఉంటే నాకు నేరుగా చంద్రబాబు నాయుడు గారిని అడిగి నేను మాట్లాడుకునే నాకు చనువు ఉంది. అట్లా చంద్రబాబు నాయుడు గారు బడ్జెట్ ఎక్కువైపోతుంది, మీకు నా వల్ల కాదని పది రూపాయలు అడిగితే రెండు రూపాయలే ఇవ్వగలిగితే కూడా మిగతా ఎనిమిది రూపాయలు నేరుగా ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర తెచ్చే సత్తా నాకుంది.